డెవలప్మెంట్ అవుతుంది. మేము కూడా ఈ మధ్యలోనే ఇల్లు కొన్నాం. పక్కనే వైన్సులు పడుతున్నాయి, పక్కనే గుడి ఉంది, ఈ పక్కన స్కూల్ ఉంది. అందరము ఈ కాలనీని డెవలప్మెంట్ చేసుకున్నాం. ఈ మధ్యలోనే ఇవన్నీ చెత్త ఇవన్నీ పరిశ్రమలలో ఇప్పుడిప్పుడే తీసేయబడుతుంది. ఆల్రెడీ వాళ్ళకి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది మా కాలనీ అధ్యక్షులు కూడా. అందుకే మేము ఇప్పుడు కాలనీ అంతా డెవలప్ చేసుకోవాలనుకొని చూస్తున్నాం. ఈ వైన్స్ అక్కడ ఉంటే అక్కడికి వెళ్ళి వచ్చి మళ్ళీ ఇక్కడ అక్కడ ఆ రోడ్డుకుంటే అక్కడ కూడా పబ్లిక్ ఎత్తివేయడం జరిగింది. మళ్ళీ వచ్చి ఇక్కడ అక్కడ నుంచి ఎత్తివేయడంలో ఈ కాలనీకి వచ్చిండ్రు, ఈ రోడ్డు మీకు వచ్చిండ్రు. ఇది మొత్తం ఈ డివిజన్ అనే ఉంది. కానీ వైన్స్ అనేది అందరికీ అవసరమే, కానీ ఒక దూరము లాస్ట్ బార్డర్లో ఉండాలి. ఇళ్ళ మధ్యలో పబ్లిక్ ఫ్యామిలీ పిల్లలు చదువుకునే రోడ్డు పెద్ద రోడ్డు ఇది. అందుకే పిల్లలు కాలేజీకి పోయే పిల్లలు ఉంటారు, అమ్మాయిలు ఉంటారు. వాళ్ళు తాగి రోడ్డు మీదనే ప్యాకెట్ పోసుకొని గ్లాసులు పోసుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇదంతా మా భద్రత కొరకు, మా సేఫ్టీ కొరకు చేస్తున్నాం. కానీ వైన్స్ పెట్టుకోవద్దని లేదు. వచ్చేది ఆమ్దాని వైన్స్ గవర్నమెంట్కే వస్తుంది, కాదంటలేము. కానీ వైన్స్ అనేది అక్కడ బార్డర్లో ఉండాలి, ఎక్కడో లోపలికి ఉండాలి. ఇళ్ళ మధ్యలో ఉండి ఇళ్ళ మధ్యలో చేసుకొని పోతే మాకు కూడా ఇబ్బంది అవుతుంది. అందరికీ భార్య పిల్లలు ఉన్నారు, అందరికీ తెలుసు, వ్యవస్థ బాగానే ఉంది. కానీ మాకు ఇబ్బంది అవుతుంది. మేము ఇప్పుడే డెవలప్మెంట్లో ఉన్నాం. ఈ పరిశ్రమలు పోవాలని కూడా మేము కోరుకుంటున్నాం. మాకు వైన్స్లు ఎత్తివేయాలని మా కోరిక. మా మా.
శ్రీరమణ కాలనీలో, శ్రీరమణ కాలనీలో ఆడవాళ్లకు భద్రత, ఆడవాళ్లకు భద్రత, ఆడవాళ్లకు భద్రత. శ్రీరమణ కాలనీలో వైన్స్ ఆడవాళ్లకు భద్రత, ఆడవాళ్లకు భద్రత. గుడి దగ్గరున్న వైన్స్ని శ్రీరమణ కాలనీలో, శ్రీరమణ కాలనీలో, శ్రీరమణ కాలనీలో, శ్రీరమణ కాలనీలో, శ్రీరమణ కాలనీలో గుడి దగ్గరున్న వైన్స్ని, గుడి దగ్గరున్న వైన్స్ని.
We want justice. We want justice.
గుడి దగ్గర వైన్స్, మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత. గుడి దగ్గర వైన్స్, గుడి దగ్గర వైన్స్, గుడి దగ్గర వైన్స్. మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత.
ఏది కాదు సార్, ఏది కాదు సార్, ఏది కాదు చెప్పండి, ఏది కాదో చెప్పండి, ఏది కాదో చెప్పండి, మీరు ఏది కాదో చెప్పండి. వాళ్ళ ప్రాబ్లం వాళ్ళ.